హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, ముద్రగడ పద్మనాభానికి అయితే భారీ షాక్. షాక్లో వైసీపీ నేతలు. వివరాలు అయితే వీడియోలో తెలుస్తుందాం. వీడియో ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారని నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుందండి. ఇంకా వివరాలకైతే వెళ్ళిపోదాం. ఏపీలో ఎన్నికల వేళ రాజకీయాలు వేగవంతంగా మారుతున్నాయి. గత ఎన్నికల్లో పోటీ చేసి రెండు చోట్ల ఓటమి పాలైన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈసారి పిఠాపురం సీటును ఎంచుకోగా ఆయన్ను టార్గెట్ చేసేందుకు వైసీపీ ఓ రేంజ్లో వ్యూహాత్మకాలు కదిపిందండి. ఇందులో భాగంగానే కాపు నేత అయిన ముద్రగడ పద్మనాభాన్ని పార్టీలో చేర్చుకుంది. ఆయనతో నిత్యం పవన్ను టార్గెట్ చేయిస్తోంది. ఇలాంటి సమయంలో ముద్రగడకు భారీ షాక్ తగిలింది. అదేంటంటే ఎన్నికల్లో పిఠాపురంలో పవన్ ఓడిపోతారని, అలా జరగకపోతే తన పేరు పద్మనాభం రెడ్డిగా మార్చుకుంటా అని వైసీపీ కాపు నేత ముద్రగడ పద్మనాభం అయితే తాజాగా సవాల్ విసిరారండి. సో ఇది జరిగిన 2 రోజుల్లోనే ఆయన కుటుంబం ఆయనతో విభేదిస్తూ పవన్కు మద్దతు తెలుపుతూ అయితే ఒక ప్రకటన చేసింది. ముద్రగడ కుమార్తె బార్లపూడి క్రాంతి గారు తాజాగా ఓ వీడియో విడుదల చేశారు. ఇందులో ఆమె తన తండ్రిపై అయితే సంచలన వ్యాఖ్యలు చేశారండి. కేవలం పవన్ను తిట్టడానికి ముద్రగడని జగన్ వాడుతున్నారని ఆయన కుమార్తె క్రాంతి ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి వ్యతిరేకంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం తన వంతు కృషి చేస్తానని అయితే క్రాంతి ప్రకటించారు. పిఠాపురంలో పవన్ను ఓడించేందుకు వైసీపీ నేతలు ఎన్ని చేయాలో అన్నీ చేస్తున్నారన్నారు ముద్రగడ. పవన్పై విసిరిన సవాల్ వెనుక కాన్సెప్ట్ ఏంటో నాకు అర్థం కావలేదని అయితే ఆవిడ అన్నారు. వంగా గీతను గెలిపించడానికి ముద్రగడ పద్మనాభం కష్టపడవచ్చని, కానీ పవన్ను ఆయన అభిమానుల్ని కించపరిచే కామెంట్స్ చేయకూడదని అయితే క్రాంతి తెలిపారు. ఎన్నికల తర్వాత ముద్రగడను ఎటూ కాకుండా వైసీపీ వదిలేయడం పక్కా అని అయితే క్రాంతి గారు ఈ విధంగా జోస్యం చెప్పారు. కాబట్టి ఈ విషయంలో తన తండ్రి ముద్రగడను పూర్తిగా వ్యతిరేకిస్తున్నట్లయితే ఆవిడ చెప్పారండి. కేవలం పవన్ కళ్యాణ్ దూషించడానికి విభేదిస్తూ ఆయనతో విభేదించడానికి మాత్రమే ముద్రగడ పద్మనాభాన్ని వైసీపీ వాడుకుంటు అని అయితే అంటున్నారు. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. Thank you for watching this video.